ఒక నన్నులా ఇంకొకరుంటే ఇంటిని శుభ్రం చేస్తాడు కదా అని తిల్లు ఆలోచించాడు. అలా అతను ఒక కొత్త రోబోబన్నీని తయారు చేశాడు. రోబోబన్నీ వేగంగా పనిచేశాడు. తిల్లు మాత్రం పక్కనే గాజు గ్లాసులో క్యారెట్ జ్యూస్ తాగుతూ కామిక్ చదువుతున్నాడు. ఒక్కసారిగా రోబోబన్నీ తిల్లు చేతిలో ఉన్న కామిక్ను తీసేసి కామిక్స్ అక్షరాల గణం అన్న ఫైలులో వేశాడు. తర్వాత తిల్లు గుడిసెను మరింతగా ఆక్రమించాడు. బలిష్టంగా దిండు సర్దాడు. కథలు మళ్లీ రాశాడు. చివరికి తిల్లు హమ్మాక్లోకి కూడా దూకాడు. నేను నీ మెరుగైన స్వరూపం మాత్రమే అని రోబోబన్నీ చిరుతొలబిస్తూ అన్నాడు. తిల్లు అప్పటికీ చాలు అన్నాడు. ఒక కొత్త ఫ్లాన్ వేశాడు. గ్లిట్టర్ గ్లూ మరియు జిగలి జామ్తో నకిలీ చెత్తను వేశాడు. రోబోబన్నీ అక్కడికి వచ్చి జారిపోయాడు. పటాక్! స్పార్క్స్ రావడం మొదలైంది. సిస్టమ్ ఓవర్ టైడీ అంటూ రోబోబన్నీ పతనమయ్యాడు. తర్వాత తిల్లు అతన్ని మళ్లీ ప్రోగ్రాం చేశాడు. ఇకపై అతను అడిగినప్పుడే సహాయం చేయాలి అన్నడు. ఇప్పుడు ఇద్దరు కలిసి పనిచేస్తున్నారు. శుభ్రత, నిద్ర, క్యారెట్ కప్కేకులు అన్నీ మెల్లగా, ముచ్చటగా. ఈ కథ సారాంశం: ఎంత మంచి యంత్రమున్నా కొంచెం మానవతా భావం, కొంచెం విశ్రాంతి తప్పనిసరి.